మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేడవ వచనము. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మల్ని రక్షించును, ఆయన బహు ఆనందంతో నీ యందు సంతోషించును. నీ యందు తనకున్న ప్రేమను బట్టి శాంతం వహించి నీ అందరి సంతోషము చేత ఆయన హర్షించును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు ఏమంటున్నాడంటే మన మధ్యలో దేవుడు ఉన్నాడు, ఆయన శక్తిమంతుడుగా ఉన్నాడు, ఆయన బలవంతుడుగా ఉన్నాడు. మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని రక్షిస్తాడు, విడిపిస్తాడు, తప్పించే దేవుడుగా ఉంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు, భద్రపరుస్తాడు. దేవుడు మన యందు సంతోషించే దేవుడుగా ఉంటున్నాడు, ఆనందించే దేవుడుగా ఉంటున్నాడు. అంతే, మనం దేవునికి ఇష్టలుగా జీవించాలి. దేవునికి ప్రియులుగా మనం జీవించినట్లయితే దేవుడు మన యందు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. మనలో దేవుడు ఆనందించే దేవుడుగా ఉంటున్నాడు. మన ఎడల దేవుడు తన మనని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మన ఎడల దేవుడు కృపను చూపించే దేవుడుగా ఉంటున్నాడు. మన ఎడల శాంతము వహిస్తున్నాడు. మన ఎడల దేవుడు సంతోషాన్ని, ఆనందమును కలగజేసే దేవుడుగా ఉంటున్నాడు. మనము దేవుని అందు ఆనందించే వారిగా ఉండాలి. దేవునిలో మనం సంతోషించే వారిగా ఉండాలి. దేవుడు చేసిన మేలును బట్టి దేవుని స్తుతించేవారుగా, దేవుని ఘనపరిచేవారుగా మనము ఉండాలి. దేవుడు మన జీవితాల అద్భుత కాల ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మన పట్ల దేవుడు ఎన్నో మేలులు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనతో ఒక స్నేహితునిలాగా ఉంటాడు దేవుడు. మనల్ని ఎంతగానో ప్రేమించే దేవుడుగా ఉంటున్నాడు. మన ఎడల తన దయను, కనికరమును, వాత్సల్యతను చూపిస్తున్నాడు. దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. నిత్యము దేవుడు మన ఎడల అద్భుత కళ ఆశ్చర్య కార్యములు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు, మనల్ని సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. సమృద్ధిని దయచేస్తాడు, క్షేమాన్ని దయచేస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. మనకు కావాల్సినవిలన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకున్న బలహీనతలన్నీ కూడా దేవుడు తొలగించి తన బలము, శక్తిని మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మనము దేవుని ఎడల మనము నమ్మకం కలిగిన వారిగా ఉండాలి, విశ్వాసము కలిగిన వారిగా ఉండాలి. దేవుని మీద ఆధారపడే వారిగా మనం ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మన ఎన్నడూ కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు, మనల్ని దర్శిస్తాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. హృదయ వేదన దేవుడు తొలగించే సంతోషాన్ని, సమాధాన, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. యేసయ్యా నీకు స్తోత్రాలు. మెడల గొప్ప కార్యములు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడో ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. నాయన నీకు వందనాలు ప్రభా. అయ్యా తండ్రి నీకు ప్రియులుగా, నీకు ఇష్టలుగా మేము జీవించాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవా నీకు స్తోత్రాలు నాయన. అయ్యా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. మేము నీ యందు ఆనందించాలి ప్రభా, నువ్వు మా యందు ఆనందించాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మేము నాయన అయ్యా నీ నామను బట్టి ప్రభా తండ్రి ధైర్యం తెచ్చుకునే వారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి నీకు వందనాలు ప్రభా. మాకు సహాయం చేయవాడు, మేలు చేసే దేవుడు అయా, క్షేమాన్ని దయచేవాడు తండ్రి. మా జీవితాల గొప్ప కార్యములు జరిగించే దేవుడవు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. నువ్వు శక్తిమంతుడవు ప్రభు, రక్షించేవాడవు తండ్రి, విడిపించేవాడు, అనుక్షణం కాపాడే దేవుడు, తప్పించే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభులే ప్రభ నాయన. అయా మరువని దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలయ్యా. నిత్యం మాకు తోడుగా ఉండి నడిపించేవాడవు దేవా నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరికి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు అయ్యా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు, విడిపిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.